నమస్తే. ఈరోజు మనము ఫీడింగ్ గురించి మాట్లాడుకుందాము. పురుగులు తెచ్చి కూడా 4 రోజులు పైగానే అయిపోయింది. మొదటి 2 రోజులు మేము ఫీడింగ్ వచ్చేసి చాప్ చేసే వేసామన్నమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 సార్లు వేసాము మొదటి 2 రోజులు. అండ్ నెక్స్ట్ 2 రోజులు వచ్చేసి మేము డైరెక్ట్ స్టెమ్స్ తీసుకొచ్చి వేసామన్నమాట. సో నేను ప్రతి ఒక్కటి మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉంటాను వీడియోస్, ఎలా వేసాము ఏంటి అని చెప్పేసి, డైరెక్ట్ స్టెమ్స్ ఎలా వేసాము, చాప్ చేసి ఎలా వేసాము అని చెప్పేసి. అండ్ మీకు కూడా ఏమైనా ఫీడింగ్ గురించి కానీ పట్టుపురుగుల గురించి కానీ ఏదైనా డౌట్స్ ఉన్నా ఏమైనా అడగాలనిపిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. మాకు తెలిసినంత వరకు, నాకు తెలిసినంత వరకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. సో ఫీడింగ్ గురించి అయితే ఇదన్నమాట. సో ఈ రోజు అయితే నాలుగో రోజు ఫీడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నాలుగో రోజు పురుగులు అయితే ప్రస్తుతానికి నిద్రపోతున్నాయి అన్నమాట, పడుకుంటున్నాయి. సో అవి ఎలా ఉన్నాయి పురుగులు అనేది కూడా నేను ఈ వీడియోలో ట్యాగ్ చేస్తాను, చూడండి ఖచ్చితంగా. సో ఈ విధంగా అయితే పురుగులు అయితే అన్నీ పడుకున్నాయి అన్నమాట. సో తల ఎప్పుడైతే పైకి వస్తుందో అది మనకు మోల్ట్కి రెడీ అయినట్టు అన్నమాట. మోల్ట్ అంటే ఏంటి, అసలు దేనికి రెడీ అయినట్టు అనేది నేను కమింగ్ వీడియోస్లో చెప్తాను మీకు మళ్ళీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.